నెల్లూరు జిల్లా రాపూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జగనన్న భూ సురక్ష కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులకు వెంకటగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నో ఏళ్ల కల మీ భూమిపై మీకే సర్వ హక్కులు కలిగించిన ఒకే ఒక్కడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆడుదాం ఆంధ్ర పాటల పోటీలకు సంబంధించిన కిట్లను పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసులకు అందించారు.
పేపర్లో న్యూస్ ఏ విధంగా తప్పుడు ప్రచారం, ఎందుకంటే ఒకటికి నాలుగు ఉన్నాయి, కానీ నిజానిజాలు ప్రజలకు తెలుసు, చేస్తున్న మంచి పనులు మీకు తెలుసు. మా మీడియా మిత్రులు కూడా ఉంటారు కాబట్టి ఈ విషయం వాళ్ళ ముందర కూడా తెలియజేస్తే నలుగురికి నిజాలు తెలుస్తాయని. కానీ ఈరోజు రాపూర్ ప్రజలకు మంచి దినంగా భావిస్తూ ఈ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ అంటే మీ భూమి మీద మీకు హక్కు కల్పించడం, అలాగే కొత్తగా అసైన్మెంట్ ల్యాండ్లు మీకు ఇవ్వటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మీ పట్ల మీ మీద పెట్టుకున్న నమ్మకం, మీకు చేసే మేలు మీరు గుర్తించి ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ మళ్ళీ సీఎంగా చేయాలని ఈసారి మా నాయకులందరికీ తెలుసు, గట్టిగా పనిచేస్తాం. 175కి 175 సీట్లు గెలిచి మళ్ళీ మీకు ఇలాగే మంచి చేస్తూ ముందుకు పోతామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.